హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో వంకాయ కూర. వంకాయ కూర దాదాపు అందరు చేస్తూనే ఉంటారు. బట్ ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి, రుచి చాలా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఎండాకాలంలో సమ్మర్ సీజన్లో వచ్చేసరికి వంకాయ కూర వండితే ఒక్కొక్కసారి కండ్రొస్తూ ఉంటుంది. అలా కండ్ర రాకుండా వంకాయ కూర ఇలా చేయండి, బాగుంటుంది టేస్ట్. మరి ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టేసి గిన్నెలో ఏమి నీళ్ళు లేనప్పుడు మాత్రమే మనం ఆయిల్ వేయాలి. గిన్నెలో నీళ్ళు ఉన్నప్పుడు ఆయిల్ వేస్తే మాత్రం ఆయిల్ చిటపటలాడుతుంది కాబట్టి కాస్త నీళ్లు పోయినాక, పూర్తిగా నీళ్లు పోయినాక ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వచ్చేసరికి 2 గంటలు ఆయిల్ వేసుకుని అలానే తాలింపు గింజలు, అలానే జీలకర్ర, తాలింపు గింజలు జీలకర్ర వేసుకున్నాము. పచ్చిమిర్చి 2, ఉల్లిపాయ ముక్కలు 1 లేదా 2, ఇందులోనే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాము. పచ్చిమిర్చి వచ్చేసరికి మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇష్టం ఉంటే మాత్రం కొంచెం ఎక్కువే వేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలకైనా వేసుకోవచ్చు, లేదంటే ఇట్లా 2 సగాలుగా కట్ చేసి అయినా వేసుకోండి. ఇవి మంచిగా వేగనివ్వండి, మాడకుండా ఈవెన్గా ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో కలిదిప్పుకుంటూ ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది, అంతమించి అవసరం లేదు. చక్కగా ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి మంచిగా వేగిపోయినాయి, తాలింపు గింజలు కూడా. ఇప్పుడు వంకాయ ముక్కల్ని ఇలా కట్ చేసుకుని యాడ్ చేసేసుకోండి. ఇందులో చిటికెడు పసుపు వేసేసుకుని ఒకసారి కలిదిప్పేసుకోండి. ఇలా చిటికెడు పసుపు వేసి ఒకసారి కలిదిప్పేసుకుని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకుందాం. 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసేసి ఒకసారి కలిదిప్పుకోండి. మధ్యలో కలిదిప్పుకోకపోతే అడుగంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మధ్యలో ఒకసారి కలుపుకుంటే మంచిదే. అవి మగ్గేలోపు మనం పక్కన ఒక గిన్నెలో పెరుగు తీసుకుందాం. మరొక గిన్నెలో కొంచెం చింతపండు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే సరిపోతుంది, అంత కూడా పట్టదండి. అందులో కొంచెం వాటర్ పోసి నానబెట్టి పక్కన ఉంచండి. పెరుగు కూడా చిక్కటి పెరుగైనా పర్లేదు, ఏది ఉంటే అది తీసుకోండి. ఇంట్లో ఏది అవైలబుల్లో ఉంటే ఆ పెరుగు తీసుకుని ఒక గిన్నెలోకి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వంకాయ ముక్కలు దాదాపు చాలా వరకు మగ్గిపోయినాయి. ఇప్పుడు కొంచెం ఉప్పు, టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా యాడ్ చేసేసుకుంటున్నాము. ఇలా ఉప్పు కూడా వేసుకుని స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి, లేదంటే అడుగంటిపోతుంది. సిమ్లో ఉంచండి. ఒకసారి కలిదిప్పేసుకుని టేస్ట్ తగ్గట్టు కారం కూడా యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసుకుని మరొక్కసారి కలిదిప్పేసుకుందాం. ఇలా కలిదిప్పేసుకుని మూత పెట్టేసి కారం ఉప్పు వేసుకున్నాక కారం కాస్త ఒక 2 మినిట్స్ పచ్చివాసన పోయేదాకా ఉంచేస్తే సరిపోతుంది. ఒక నిమిషం తర్వాత మూత తీసి చూపిస్తున్నాను.
గిన్నెలో పెరుగు పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అది అలానే చింతపండు రసం రెండు ఒక దాంట్లో కలిపేసేసుకుని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. పెరుగు వేసిన గిన్నెలోనే చింతపండు రసం కలిపేసుకుని యాడ్ చేసేసుకుని డైరెక్ట్గా కర్రీలోకి యాడ్ చేసుకోండి. రెండింటిని ఒకసారి మిక్స్ చేసుకుని గిన్నెలో సపరేట్గా తర్వాత ఈ కర్రీలో వేస్తే చక్కగా కలుస్తుంది. లేదంటే డైరెక్ట్గా అయినా వేసేయచ్చు, రెండు సపరేట్ సపరేట్గా. నేనైతే రెండు ఒక గిన్నెలోకి యాడ్ చేసేసుకుని వేసుకున్నాను. మీకు ఎలా వీలైతే అలా చేయండి. ఒకసారి కలిదిప్పేసుకోండి, మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. పెరుగు అలానే చింతపండు రసం వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల్లో ఉంచుకోండి. 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. చక్కగా కలిసిపోయింది, పెరుగు కూరలోకి కరెక్ట్గా కలిసిపోయింది కదా, గమనించారా? వంకాయ ముక్క కూడా ఇందాక చాలాసేపు మగ్గించుకున్నాం కాబట్టి చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మరొక్కసారి కలిపేసుకోండి. మీకు ఈ టైంలో కనుక కూర సరిగా ఉడకలేదనిపిస్తే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకుని మరొక 2-3 మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. వంకాయ కూర ఇలా చిక్కపడిపోయింది, గుజ్జు గుజ్జుగా బాగుంది కదా చూస్తానికి. మరి ఇంకా ఎందుకు లేట్, మీరు ఇట్లా వంకాయ కూరని డెఫినెట్గా ట్రై చేయండి. ఈ సమ్మర్ సీజన్లో వంకాయ కనుక కండ్రొస్తూ ఉంటే ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇందులో కాస్త ఇష్టమైతే బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. లాస్ట్లో మీకు ఇష్టమైతే కనుక కొంచెం బెల్లం యాడ్ చేసుకుని ఒక్క నిమిషం 1 మినిట్ అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోండి, సరిపోతుంది. వంకాయ కూర ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినేస్తారు. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.